Hello guys, welcome back to Jaanu creations. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళక ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? మన lachakkaofficial ముసలోడుకి మళ్ళీ పెళ్ళి కుదిరింది. చూసారా? పెళ్ళి కుదిరింది, పెళ్ళి క్యాన్సిల్ అయ్యింది, గొడవలు అయ్యాయి, మళ్ళీ పెళ్ళి కుదిరింది. కిట్టుగాడు ఎగురుతున్నాడు, బాగా ఎగురుతున్నాడు, బాగా గంతులు వేస్తున్నాడు, బాగా డ్యాన్స్ చేస్తున్నాడు. చాలా హ్యాపీగా ఉన్నారంట. మ్యారేజ్ ఫిక్స్ అయిందంట. It's very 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 happy moment అంట వాళ్ళకు. చూసారు కదా, ఏం వింత కదా ఇది. మళ్ళీ మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, మళ్ళీ హ్యాపీగా ఉన్నారు. లత నవ్వుతుంటే చూడాలి, నోట్లో ముత్యాలు రాలుతున్నాయి తన నవ్వుతుంటే. తన నవ్వు చూసి మీరు కూడా ఫ్లాట్ అయిపోయి ఉంటారు కదా. తను ఎగురుతుంటే, అదే కిట్టు గారు ఎగురుతుంటే మీరు కూడా బాగా ఎగిరింటారు కదా. ఎందుకంటే మీరు ఆల్రెడీ వీడియో చూసేసి ఉంటారు. ఇది నిన్నటి వీడియో కాబట్టి నేను ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. అది నిన్నైతే అప్లోడ్ చేశారు వీడియో, ఇవాళ అయితే అప్లోడ్ చేసేస్తున్నాను నేను కూడా. కాబట్టి మీరు ముందుగాలకి చూసేసి ఉంటారు కాబట్టి కిట్టు గారు ఎలా గంతులు వేసేసి ఉంటారో మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళ డ్యాన్స్ ఎలా ఉందో బాగా ఎంజాయ్ చేసి ఉంటారు మీరు కూడా. చూసారా, వాళ్ళ అన్నకు సంవత్సరానికి ఒక 10 పెళ్ళిళ్ళు అవుతాయి, సంవత్సరానికి ఒక 20-30 గొడవలు అవుతాయి. అదే మ్యారేజ్లోనే మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది, మ్యారేజ్ గొడవ అవుతుంది, మళ్ళీ మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళ ఇంటికి వచ్చి దొంగతనంగా డోర్లు కొడతారు, వాళ్ళని భయపెడతారు, వాళ్ళ ఇల్లు మారుతారు, వాళ్ళ ఆస్తులు పోతాయి, మళ్ళీ వాళ్ళ ఆస్తులు వచ్చేస్తాయి. నాకు అర్థం కాదు, వీళ్ళకి సంవత్సరానికి ఇన్ని పెళ్ళిళ్ళు ఎలా కుదురుతాయి, ఇన్ని గొడవలు ఎలా జరుగుతాయి? అది కూడా వాళ్ళన్న పెళ్లి విషయంలోనే ఇన్ని గొడవలు ఎలా జరుగుతున్నాయి? అది కిట్టు గారి పెళ్ళిలో అయితే ఎలాంటి గొడవ లేకున్నట్లు సీక్రెట్గా పెళ్ళి అయిపోయింది. కానీ వాళ్ళన్న మ్యారేజ్ అనేసరికి ఎన్ని గొడవలు అవుతున్నాయో, ఎన్ని మ్యారేజెస్ వస్తున్నాయో, ఎన్ని మ్యాచెస్ వస్తున్నాయో. ఆయన తీరా పెళ్ళి షాపింగ్ అయిపోతుంది, గోల్డ్ తెచ్చింటారు, మళ్ళీ తీరా చూస్తే మ్యారేజ్ క్యాన్సిల్ అయిపోయి ఉంటుంది. మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ కొత్త వదినని తీసుకొస్తారు వీళ్ళు, మళ్ళీ మా వదిన ఇంటికి వచ్చేసింది. సో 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 హ్యాపీ, మా అన్నకు మ్యారేజ్ కుదురుతుంది, పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాం, మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, చాలా హ్యాపీగా ఉన్నాం. మళ్ళీ కొద్ది రోజులకి మ్యారేజ్ చెడిపోయింది, ఈ మ్యారేజ్ వద్దనుకుంటున్నా, మళ్ళీ ఇలాంటి వీడియోలు కంటిన్యూస్ అవుతుంటాయి అన్నమాట. సో మొన్న వీడియోలో చూడాల్సింది మీరు, ఈ మ్యారేజ్ని క్యాన్సిల్ చేసుకోవాలనుకుంటున్నాము, ఈ మ్యారేజ్ వద్దనిపిస్తుంది, పెళ్ళి కాకనే ఇన్ని గొడవలు వచ్చాయి, పెళ్ళి అయ్యాక ఇంకెన్ని గొడవలు వస్తాయో అని చాలా భయపడుతున్నాము, సో ఈ పెళ్ళి అయితే వద్దనుకుంటున్నాము అని అయితే వీడియో చేశారనమాట. మరి అంతలోనే ఇప్పుడు మ్యారేజ్ ఎలా ఫిక్స్ అయ్యింది? అదే అమ్మాయికి అలాగే మ్యారేజ్ ఎలా ఫిక్స్ చేసుకున్నారు? తనని పంపించారు కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో అనేసి. మ్యారేజ్ ఫిక్స్ అయిన అమ్మాయిని తను నైట్ డ్రెస్లో ఇంటికి వచ్చింది కదా, తననైతే పంపించేశారు అని అన్నారు వాళ్ళు. కానీ తను ఇంట్లోనే ఉందన్నారు, మళ్ళీ వెళ్ళిపోయింది అంటారు, ఇంట్లోనే ఉందంటున్నారు. వాళ్ళు చెప్పే వీడియోలో ఒక్కటి కూడా క్లారిటీ లేదు. జస్ట్ ఏదో ఒక నాలుగు మాటలు చెప్పాలంటే చెప్తున్నారు, కానీ ఏం క్లారిటీ అయితే ఇవ్వట్లేదు అనమాట. ఇప్పుడు కూడా సడన్గా నిన్నటి వీడియోలోన మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది, మా అన్నకి పెళ్ళి కుదిరింది అనేసి మళ్ళీ ఒక వీడియో అయితే పెట్టారనమాట. ఎన్ని మ్యారేజెస్ కుదురుతాయి, ఎన్ని మ్యాచెస్ క్యాన్సిల్ అయిపోతాయి, ఎందుకే వీళ్ళకి ఇలా ఎందుకు అవుతుంది, మనలాంటి వాళ్ళకి ఎందుకు కాదు? మన ఏరియాలో మన విలేజ్లో చాలా మందిని చూస్తుంటాం, కానీ మనకి ఇలా కాదే, వీళ్ళకి ఎందుకు ఇలా అవుతుంది? దీన్ని బట్టి అర్థమవుతుంది కదా మీరు, దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా వీళ్ళంతా జస్ట్ వీడియోస్ కోసం ఇదంతా చేస్తున్నారనేసి. అదే మీకు నేను చెప్తున్నాను, కానీ చాలామందికి అయితే అర్థం కావట్లేదు. నేను ఇదే చెప్తున్నాను, వీళ్ళు జస్ట్ వీడియోస్ కోసమే ఇదల్లా అయితే చేస్తున్నారు, వీళ్ళైతే కరెక్ట్ చేయట్లేదు. జస్ట్ వీడియోస్ కోసమే జనాల్ని మోసం చేస్తున్నారు, వ్యూవర్స్ని మోసం చేస్తున్నారు, సబ్స్క్రైబర్స్ని మోసం చేస్తున్నారు. సో మీరు చూడండి, గమనించండి, ఇలా అయితే జరుగుతుందనేసి అయితే చెప్తున్నాను. అది ఈ ముసలోడికి ఎంతమంది ఆంటీలు కావాలి, ఎంతమంది అమ్మాయిలు కావాలి, ఏంటిది, ఎంతమంది అమ్మాయిలు కావాలి, ఎన్ని మ్యాచెస్ కావాలి? 1 ఇయర్కి వచ్చేసి కనీసం 10 మెంబర్స్ అన్న పెళ్ళి కుదిరింది, పెళ్ళి క్యాన్సిల్ అయింది, గొడవలు అయ్యాయి, ఆస్తులు పోయాయి, డబ్బులు పోయాయి, నగలు పోయాయి, ఇవే ఉంటుంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు కొత్త వదిన వచ్చింది కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని పంపించేశారు, పంపించామని చెప్పేశారు. సో మరి ఇప్పుడు సడన్గా ఒక వీడియో వచ్చేసింది, మళ్ళీ మా అన్నకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది అనేసి. ఏది నమ్మాలండి? ఇప్పుడు ఫైనల్లీ వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేస్తారా లేదా? జస్ట్ వీడియోస్ కోసమా ఇది? మీకన్నా అర్థమవుతుందిగా? నాకైతే ఏం అర్థం కావట్లేదు. వీళ్ళ అన్నకు మ్యారేజ్ చేస్తారా లేదు తెలీదు. ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ ఫిక్స్ అయింది అయితే అన్నారు కదా, ఈ మ్యారేజ్ మీద ఎన్ని వీడియోస్ వస్తాయో మీరే చూడండి. ఇప్పుడు జస్ట్ మా అన్నకి పెళ్ళి కుదిరింది అనేసి చెప్పారు కదా, ఇప్పటికే ఒక 10 వీడియోస్ అయితే తీసింటారు వీళ్ళన్న మ్యారేజ్ మీదే. ఇప్పుడు ఇంకా ఎన్ని వీడియోస్ వస్తాయో మీరు చూడండి. వీళ్ళకి 2 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కదా, 2 యూట్యూబ్ ఛానల్లో ఎన్ని వీడియోస్ పెడతారో మీరే చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ ఫిక్స్ అయిందని అయితే ఒక వీడియో అయితే మాత్రమే వచ్చింది. మ్యారేజ్ అయ్యే లోపల ఒక 20 వీడియోస్ అయినా పెడతారు వీళ్ళు, అన్న మ్యారేజ్, అన్న మ్యారేజ్, అన్న మ్యారేజ్, అన్న మ్యారేజ్.
ఈ ముసలోడికి మ్యారేజ్ అవుతుందో లేదో కూడా అర్థం కాదు. ఫుల్ హ్యాపీగా ఉన్నారు ప్రస్తుతానికైతే, హ్యాపీగా ఉన్నారని వీడియో అయితే పెట్టారు. సో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో ఎంత హ్యాపీగా లేరో అదైతే అర్థం కాదనమాట. వాళ్ళ వీడియోస్ ఎన్ని వస్తాయనేసి మీరే కూడా కొంచెం గమనించుకొని చూడండి వీడియోస్ని, ఓకేనా? నేను చెప్పినట్లు కన్ఫామ్గా అయితే వస్తాయన్నమాట వీడియోస్. వాళ్ళొద్ది నా నైట్ డ్రెస్తో వచ్చి గొడవ పడింది, ఓకే మ్యారేజ్ అయితే ఫిక్స్ చేసేసుకుంది. ఇప్పుడైతే చూద్దాం, కొడుకుని పిలుచుకొని వస్తుందంట, కొడుకు ఉన్నాడో లేదో తెలీదు, పిలుచుకొని వస్తారని అయితే చెప్పారనమాట. సో పిలుచుకొని వచ్చి హ్యాపీగా ఉంటే, మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉంటే పర్లేదు. సో వీడియోస్ కోసమే ఇంతలా వాళ్ళు లాంగ్ చేసేసి వీడియోస్ కోసమే ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. సో వాళ్ళు రియల్గా మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉంటే పర్లేదు, వీడియోస్ కోసమే ఇలా చేస్తే ఇది మోసం చేసినట్లయితే అవుతుంది. ఆ విషయమే చెప్తున్నాను అనమాట. ఒకే టాపిక్ మీద ఎన్ని వీడియోస్ చేస్తారండి, చూసే వాళ్ళకి ఎంత బోర్ కొడుతుంది. ఒకటే పెళ్ళి, మ్యారేజ్, మళ్ళీ ఇన్సిడెంట్స్ అని ఏడుపులు, మళ్ళీ తర్వాత ప్రెగ్నెన్సీ అనేసి వస్తుంది పోతుంది, మ్యారేజ్ ఫిక్స్ అవుతుంది, క్యాన్సిల్ అవుతుంది. ఒక్కటే టాపికే, ఒక్కటే టాపిక్ మీద ఎన్ని వీడియోస్ చేస్తారు, చూసే వాళ్ళకి ఎంత బోర్ కొడుతుంది. ఇలా మాలాంటి వాళ్ళకి చెప్పే కూడా ఎంత బోర్ కొడుతుందో, ఒకటే టాపిక్ మీద ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చెప్పి చెప్పి మాకే విసుకొస్తుంది. అలా చేస్తున్నారు. బాగా కుకింగ్ వీడియోస్ చేయండి. ఇంతకుముందు ఎంత బాగా చేసేవారు కుకింగ్ వీడియోస్, చాలా అంటే చాలా బాగా వచ్చాయన్నమాట కుకింగ్ వీడియోస్. అవి చూసి మేము కూడా ఇంట్లో ట్రై చేసేవాళ్ళం వాళ్ళ వీడియోస్ చూసి. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నాడో కిట్టు, అప్పటి నుంచి అసలు కుకింగ్ వీడియోసే రావట్లేదు. ఎప్పుడో 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి కుకింగ్ వీడియోస్ పెట్టాడు తప్ప ఇప్పుడు అస్సలు పెట్టట్లేదు. అప్పుడైనా పెట్టాడు మ్యారేజ్ అయిన కొత్తలో ఒక 1 మంత్ 2 మంత్స్ ఏం పెట్టాడు. అస్సలు ఇప్పుడైతే ఒక్క వీడియో కూడా పెట్టట్లేదు కుకింగ్ వీడియో. బాగా టాలెంట్ ఉంది తనకు, కిట్టుకు మంచి టాలెంట్ ఉందండి. కుకింగ్ వీడియోస్లోనే మంచి టాలెంట్ ఉంది. కొత్త కొత్త రకాలుగా అయితే తయారు చేసి బాగా వీడియోస్ అయితే చేసేవాడు. ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకున్నాడో అప్పటి నుంచి అసలుకి యూట్యూబ్లోనే చెడిపోయాడు అనమాట. ఓన్లీ తన లైఫ్ ఇది అది అని కొంచెం ఫేక్ వీడియోస్, ఎమోషనల్ వీడియోస్ ఇవి తప్ప ఏం రావట్లేదు అనమాట. చూసే జనాలకి ఇంట్రెస్ట్ ఉండదు. సో కొంచెం మంచి వీడియోస్ చేయండి, చూసే వాళ్ళు అట్రాక్ట్ అవుతారనమాట. ఓన్లీ పెళ్లి గురించి ఎన్ని టాపిక్స్, ప్రెగ్నెన్సీ గురించి టాపిక్స్, పిల్లల గురించి టాపిక్స్, బారసాల గురించి ఒక టాపిక్స్, బారసాల గురించి ఒక 10 వీడియోస్ పెడతారు. అలా అలా చేస్తే చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది. సో కొంచెం మంచి మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ గురించి వీడియోస్ అయితే చేయండి, చూసే వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ వస్తుంది, బాగా కూడా సపోర్ట్ చేస్తారు. ఇలా ఏడుస్తూ వీడియోస్ చేస్తే ఎవరు కూడా సపోర్ట్ చేయరండి. సో కాబట్టి మంచి వీడియోస్ చేయండి, ఇలా బ్యాడ్కి అయితే చేయొద్దు. అలాగే నేను మంచిగానే చెప్తున్నాను అనమాట.
ఏడుపు కొట్టు వీడియోలు ఇలా అయితే చేయొద్దండి. ఏదన్నా ఫ్రాంక్గా ఉంటేనే, నిజం ఉంటేనే వీడియోస్ చేయండి, ఫేక్ అయితే చేయొద్దండి. సో దీని మీద మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా? Bye bye.